సాధారణంగా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మన గోత్రనామాలు, మన కోరికలు అన్నీ ఆ శివయ్య కంటే ముందుగా నంది చెవిలో చెప్పుకుంటాం. అలాగే పండరీపురంలో పాండురంగ విఠలుని సన్నిధికి వెళ్ళినప్పుడు స్వామిని దర్శించుకునే ముందు చోకమేళునికి మన కోరికలు చెప్పుకోవాలని చెప్తారు. ఇంతకీ అసలెవరి చోకమేళుడు తెలుసుకుందాం. విఠలుని పరమ భక్తుడు చోకమేళుడు. భక్తికి ఎలాంటి జాతి కుల మత భేదాలు లేవని, భక్తుడికి భగవంతుడికి ఎలాంటి అడ్డంకులు ఉండవని, భగవంతుని నుంచి భక్తుడిని ఎవ్వరూ వేరు చేయలేరని వేల సంవత్సరాల కిందటే రుజువు చేసిన మహానుభావుడు చోకమేళ. తన భక్తితో, స్వామి పట్ల ఉన్న ఆర్తితో భక్తులకు ఆ విఠలునికి వారధిగా నిలబడ్డాడు. మహారాష్ట్రలోని ప్రస్తుత బుల్దానా జిల్లా దేవల్గాం రాజా తాలూకా మొహణా రాజా అనే గ్రామంలో జన్మించాడు చోకమేళ. పండరీపురానికి సమీపంలోనే ఉన్న మంగళవేద అనే ప్రాంతంలో తన భార్య సోయర, కొడుకు కర్మమేళతో నివసిస్తూ ఉండేవాడు. చోకమేళ నిమ్న జాతికి చెందిన వ్యక్తి. అగ్రవర్ణాల వారికి చెందిన తోటలు, పంటలకు కాపలా కాయడం, వారికి చెందిన పనులు చేయడం చేస్తూ ఉండేవాడు. ఆ కాలంలో నిమ్నజాతీయుల పరిస్థితి ఎలా ఉండేదో, వారి జీవనం ఎంత దుర్భరంగా ఉండేదో మనం చాలా పుస్తకాల్లో కూడా చదువుకున్నాం, పెద్దలు చెప్పగా విన్నాం కూడా. అందుకే అప్పటి నిమ్నజాతీయుల పరిస్థితికి అనుగుణంగానే ఊరికి దూరంగా నివాసం ఏర్పరచుకుని ఉండేవాడు చోకమేళ. అప్పట్లో అంటరాని కులంగా, అతి నిమ్న జాతిగా భావించబడ్డ మహర్ దళిత కులానికి చెందినవాడు కావడం వల్ల చోకమేళ ఎన్నో బాధలు పడవలసి వచ్చింది. మహర్ కులస్తులు గ్రామాన్ని ఊడ్చి శుభ్రంగా ఉంచడం, చచ్చిన పశువులను తొలగించి వాటిని ఊరవతల ఖననం చేయడమే కాకుండా ఊరికి దూరంగా ఆయా కులస్తులతో పాటే ఉండాలన్నది ఆ రోజుల్లో నియమం. అందరితో కలిసి నిలబడడానికే వీలు లేని స్థితిలో ఇక చదువులకు చదువుకోవడానికి ఆస్కారం ఎక్కడా? తినే తిండిలో కూడా అతి జుగుప్సాకరమైన పరిస్థితి. పైకులస్తులు తినగా వదిలేసిన తిండిని ప్రసాదంలా సేకరించి తినడం, ఇలా ఉండేది అప్పట్లో వారి పరిస్థితి. ఇలాంటి బాధలన్నీ చోకమేళ కూడా అనుభవించాడు. ఈ బాధలన్నీ ఒక ఎత్తైతే తన ఆరాధ్య దైవాన్ని తనివి తీరా చూసుకునే భాగ్యం కూడా లేని దుస్థితి చోకమేళను చాలా బాధకు గురిచేసింది. చోకమేళ ఒకసారి pandaripuram వచ్చినప్పుడు విఠలుని పరమభక్తుడు సంత్ నామదేవ్ బోధనలు విన్నాడు. అప్పటికే అతడు తల్లి ద్వారా విఠలుని గురించి విని స్వామి మీద అపరిమితమైన ప్రేమను భక్తిని పెంచుకున్నాడు. ఇప్పుడిలా పండరీపురంలో నామదేవుని బోధనలు విన్నాడు. ఆ బోధనలు చోకమేళ మీద చాలా ప్రభావాన్ని చూపించాయి. అతణ్ణి గురువుగా స్వీకరించి పాండురంగ విఠలుని భక్తుడిగా మారిపోయాడు చోకమేళ.
ఆ తరువాత తన స్వామికి చేరువగా ఉండాలన్న కోరికతో తన భార్యాపుత్రునితో పండరీపురానికి నివాసం మార్చుకున్నాడు. ఎక్కడ ఉన్నా ఆ రోజుల్లో మహర్ కులస్తుల పరిస్థితి ఒకే విధంగా ఉండేది. అందుకే పండరీపురం వచ్చినా కూడా చోకమేళ తన సాటి కులస్తులతో పాటు ఊరి చివరనే ఉండవలసి వచ్చింది. ఎంతో ఆశతో తన స్వామిని నిరంతరం చూసుకోవాలన్న కోరికతో పండరీపురానికి వచ్చిన చోకమేళునికి గుడిలోకి ప్రవేశం లేకుండా కట్టడి చేశారు ఆలయ పెద్దలు. ఇక చేసేదేం లేక చంద్రభాగ నది ఒడ్డున ఒక గుడిసె వేసుకుని ఉండసాగాడు. దూరం నుంచైనా స్వామి ఉన్న గుడినైనా కూడా చూడొచ్చు అని ఆశపడ్డాడు. సమాజంలో మనుషుల మధ్య ఉన్న వ్యత్యాసం ఒకలా బాధ పెడితే, కనీసం తన స్వామిని కంటితో కూడా చూసుకోవడానికి లేకుండా పోయిందని మరోలా బాధపడేవాడు చోకమేళ. ఆ బాధనంతటినీ అభంగులుగా మార్చి గానం చేయడం ద్వారా విఠలునికి చెప్పుకునేవాడు. అభంగులంటే మరాఠీ భాషలో పాడుకునే భక్తిపూరితమైన పాటలు, భజనలు. అప్పట్లో అట్టడుగు వర్గంగా ఉన్న చోకమేళ పాడిన ఈ అభంగులన్నీ కూడా కేవలం తన బాధను, ఆర్తిని తెలియచేసేలా నోటి ద్వారా పాడినవే కావడం వల్ల ఈ అభంగులు ఇప్పుడు పూర్తిగా దొరకకపోయినా అనంతభట్ అనే భక్తుడు సేకరించి రాసి భద్రపరచడంతో కొన్ని మాత్రం ఇప్పుడు లభ్యమవుతున్నాయి. అలా దూరం నుంచి చూస్తూ ఉండలేక ఆలయం దగ్గరికి వచ్చి బయటి నుంచైనా స్వామిని చూసుకుంటాను అనుకుంటూ గుడి బయట పాడుకుంటూ ఉన్నాడు చోకమేళ. అయితే ఒక అంటరాని వాడు అలా గుడి దగ్గరకు రావడం అక్కడి పూజారులు, పెద్దలు సహించలేకపోయారు. అతన్ని తిట్టి కొట్టి దూరంగా తోసేశారు. ఏడ్చుకుంటూ దూరంగా వెళ్లిపోయిన చోకమేళ గుడి ఎదురుగా నదీ తీరంలో ఉన్న తన గుడిసె ముందు కూర్చుని ఆర్తిగా అభంగులు పాడుకుంటూ తన బాధను అభంగుల ద్వారా ఆ స్వామికి చెప్పుకునేవాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. రోజులు గడుస్తున్న కొద్దీ చోకమేళ బాధ తీవ్రమవుతోంది. తన స్వామిని కళ్లారా చూడలేని తన బ్రతుకెందుకు అని తీవ్రమైన వేదనలో పడిపోయాడు. భర్త పరిస్థితి చూసిన చోకమేళ భార్య సాయిర ఆందోళన పడింది. తన భర్త ఏమైపోతాడో అని భయపడింది. తన భక్తుడి ఆర్తి ఆ పాండురంగనికి వినిపించిందో లేక తన దగ్గరికి రాలేకపోతున్న భక్తుని దగ్గరకు తానే వెళితే సరిపోతుంది కదా అనుకున్నాడో మరి విఠలుడు తానే కదిలాడు. అలా కదిలిన విఠలుడి వలన చోకమేళ ఎలాంటి చిక్కుల్లో పడ్డాడో తెలిస్తే ఆ పాండురంగని మహిమలు ఏ విధంగా పరిణమిస్తాయో తెలుసుకుంటే అవాక్కవకమానం. తన స్వామిని చూడలేని దురవస్థకు బాధతో చంద్రభాగ నదీ తీరంలో అభంగాలు పాడుకుంటూ ఉన్న చోకమేళ కోసం తానే గర్భగుడి నుంచి కదిలాడు విఠలుడు. ఆ రోజు చంద్రభాగ తీరంలో తన గుడిసె ముందు అరుగుపై కూర్చుని అభంగాలు పాడుకుంటూ తన పని చేసుకుంటున్నాడు చోకమేళ. సరిగ్గా అప్పుడే తన భక్తుని కోసం తన స్థానం నుంచి కదిలాడు పాండురంగడు. నెమ్మదిగా నదీ తీరం వైపు సాగిపోయాడు.
చోకమేళ ఎదురుగా నిలబడ్డాడు. హఠాత్తుగా తన ఎదురుగా నిలబడిన తన స్వామిని చూసి నిర్ఘాంతపోయాడు, కంగారు పడిపోయాడు. స్వామి, స్వామి, నా కోసం కదిలి వచ్చావా? ఈ అంటరాని వాడి కోసం, ఈ దీనుడి కోసం నువ్వే వచ్చావా అంటూ కళవెళ పడిపోయాడు చోకమేళ. వచ్చాను లేవయ్యా చోకమేళ, నేను ఈ భూమి మీద అవతరించిందే నీలాంటి వారి కోసం. అలాంటి మీరే నాకు దూరంగా ఉంటే ఇక నా సన్నిధిలో కళే లేదు, నా సన్నిధి వెలవెలబోతోంది. రావయ్యా రా, నీతో చాలా ముచ్చటించాలి అని చెప్పి చెయ్యి పట్టి తనతో తీసుకుపోయాడు. గుడి తలుపులు తీయకుండానే గర్భగుడిలోనికి తీసుకుపోయాడు పాండురంగడు చోకమేళుణ్ణి. తన భక్తుణ్ణి ప్రేమగా చూస్తూ పాండురంగడు తన స్వామిని ఆరాధనగా రెప్పవేస్తే ఎక్కడ కన్నులు స్వామిని చూడలేకుండా పోతాయో అని స్వామి పాదాల దగ్గర చతికిలపడి ఆర్తిగా చూస్తున్న చోకమేళ ఇద్దరూ ముచ్చట్లలో మునిగిపోయారు. తెలతెలవారుతోంది. గుడిని తెరిచే సన్నాహాలు చేస్తున్నారు పూజారులు. ఇంతలోనే వారికి లోపలి నుంచి మాటలు వినబడుతున్నాయి. పూజారులు భయపడిపోయారు. వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, లోపలెవరున్నారు? మాటలు వినబడుతున్నాయేంటి? ఏంటి విచిత్రం? ఎవరైనా దొంగలు లోపలికి ప్రవేశించారా అని ఆలోచనలో పడిపోయారు పూజారులు. చూస్తే వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, తాళాలు కూడా వేసే ఉన్నాయి. మరి లోపలకు ఎవరు వెళ్లారు? ఎందుకు వెళ్లారు? ఇలా అనుకుంటూ కంగారు పడిపోయి భయపడిపోయారు పూజారులు. గబగబా తలుపులు తెరిచి చూశారు. లోపల చోకమేళ ఉన్నాడు. అతడిని చూసి భగ్గుమన్నారు. కోపంతో రగిలిపోయారు. ఎంత ఘోరం చేశావు! అసలు ఆలయంలోకే రాకూడదు అంటే ఏకంగా గర్భగుడిలోకే వచ్చావా? స్వామి విగ్రహాన్నే తాకుతూ కూర్చున్నావా? ఎంత ధైర్యం, ఎంత ఘోరం! దొంగతనం చేయడానికి వచ్చావా? అసలు లోపలికెలా వచ్చావు అంటూ ఎగిరిపడ్డారు పూజారులు చోకమేళ మీద. ఈ ఆరోపణలకు చోకమేళ వణికిపోయాడు. గజగజ వణుకుతూ, లేదయ్యా, ఇదిగో విఠోబా నన్ను తీసుకువచ్చాడు, ఇదిగో చూడండి, విఠోబా నాతో మాట్లాడుతున్నాడు అన్నాడు చోకమేళ. ఏంటి, స్వామి నీతో మాట్లాడుతున్నాడా? ఏది, ఎక్కడా, ఎక్కడ కనబడుతున్నాడు అని గద్దించారు. అక్కడ చూస్తే వారికి చోకమేళ ఒక్కడే కనబడుతున్నాడు. కాని చోకమేళకు మాత్రం స్వామి సజీవంగా కనబడుతున్నాడు. ఆ పూజారులకు మాత్రం అక్కడ స్వామి విగ్రహం చోకమేళ కనబడుతున్నారు. దాంతో, ఏంటి దొంగ దొరికాక తప్పించుకోవడానికి అబద్ధాలు చెబుతున్నావా అంటూ చోకమేళను బయటకీడ్చుకొచ్చి చెంపలు వాయించేశారు, కొట్టి పడేశారు. ఇలా గుడి లోపలికి వచ్చి గుడిని అపవిత్రం చేసినందుకు ఇతనికి శిక్ష వెయ్యాలనుకున్నారు. ఇతడు పండరీపురంలోనే ఉంటే ఇలాగే మాటిమాటికి గుడి లోపలికి వస్తాడని భావించి అతడికి పుర బహిష్కార శిక్షగా విధించారు. చోకమేళ ఇక పండరీపురంలో ఉండడానికి వీల్లేదని నదికి ఆవలి వైపుకు వెళ్ళిపోవాలని తీర్మానించారు. వెళ్ళిపోక తప్పదని నిర్బంధించారు. సరేనని పెద్దలు తీర్మానించిన విధంగా నదికి ఆవలి వైపుకు వెళ్ళిపోయాడు చోకమేళ.
ఒకరోజు తన గుడిసె ముందు ఒక చెట్టు నీడలో కూర్చుని భోజనం చేస్తున్నాడు చోకమేళ. అతని భార్య సాయిరా భర్తకి వడ్డిస్తోంది. ఆ సమయంలో అక్కడికొచ్చాడు పాండురంగ విఠలుడు. ఏమయ్యా చోకమేళ, నాకు పెట్టకుండానే తింటున్నావే? నాకు కూడా ఆకలిగా ఉంది, భోజనం పెట్టవయ్యా అని అడిగాడు విఠలుడు. స్వామిని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు చోకమేళ అతని భార్య. విఠలుని సగౌరవంగా ఆహ్వానించి పూజించి భోజనం వడ్డించారు. అలా వడ్డిస్తున్న సమయంలో తనకు పెరుగు కావాలని అడుగుతాడు విఠలుడు. సాయిరా పెరుగు వడ్డించబోతుంది. అలా వడ్డిస్తున్నప్పుడు స్వామిని చూసిన ఆనందమో కంగారో భయమో తెలీదుగాని సాయిరా చేయి వణికి పెరుగు తొణికింది. దాంతో పెరుగు కాస్త స్వామి పంచెమీద పడింది. జరిగిన దానికి చోకమేళ, అయ్యో అయ్యో, ఏంటా నిర్లక్ష్యం, స్వామి మీద పెరుగు పడింది, స్వామివారి బట్టలన్నీ పాడయ్యాయి అని కంగారుపడి భార్యను కసురుకున్నాడు. ఎంత పని చేశావు, సరిగ్గా చూసుకోనవసరం లేదా, నీ దృష్టి ఎక్కడుంది, ఇలా చేశావు అని అరిచాడు. అయితే సరిగ్గా అదే సమయంలో ఆలయ పూజారి అటువైపు వెళుతూ చోకమేళ గద్దింపు విన్నాడు. ఓహో, ఈ చోకమేళ తాను రావడం చూసి పరోక్షంగా తననే ఇలా అంటున్నాడన్నమాట అని భావించి వెంటనే కోపంగా వెళ్ళి, ఓ చోకమేళ, నీకు ఎంత అహంకారం, నన్నే గద్దిస్తావా, అంత గొప్పవాడివయ్యావా, చిన్నా పెద్ద మంచి చెడు ఏం లేదా అంటూ చోకమేళను చెంపమీద గట్టిగా కొట్టాడు పూజారి. ఈ గలాభాకు విఠలుడు అదృశ్యమైపోయాడు. ఇక చోకమేళను కొట్టిన పూజారి మాత్రం అలా కొడుతున్నప్పుడు అంటరానివాడైన చోకమేళను తాకినందుకు అక్కడే ఉన్న నదిలో స్నానం చేసి ఆలయానికి వెళ్ళిపోయాడు. ఆలయంలోకి వెళ్లిన పూజారికి అక్కడ వింత దృశ్యం కనిపించింది. విగ్రహంగా ఉన్న విఠలుని కళ్ల నుండి కన్నీరు స్రవిస్తోంది. పాండురంగని చెంప ఎవరో కొట్టినట్టుగా ఎర్రగా కందిపోయి ఉంది. రంగడి ముఖం వెలవెలబోతోంది, దీనంగా ఉంది. ఇలా స్వామిని చూసిన పూజారికి అర్థమైపోయింది, తాను చోకమేలుని పట్ల చూపిన అనుచిత ప్రవర్తనకు ఫలితమే ఇది అని. తాను చోకమేలుని పట్ల చూపిన దురుసుతనం తన భక్తుని బదులు విఠలుడు తాను తీసుకున్నాడన్నమాట. అయ్యో, ఎంత పని జరిగింది, ఇప్పుడేది దారి అనుకుంటూ పెద్దల దగ్గరకు పరుగులు పెట్టాడా పూజారి. జ్ఞానుల దగ్గరకు వెళ్లి చోకమేళ పట్ల తాను చేసిన దురాగతం, దాని ఫలితంగా ఆలయంలో పాండురంగని స్థితి వారికి చెప్పి నాకు తరుణోపాయం చెప్పండి అని వారి కాళ్లా వేళ్లా పడి ప్రాధేయపడ్డాడు. భక్తుల పట్ల చూపిన దురాగతాలను స్వామి ఎప్పుడూ సహించడు. ఇలాంటి సమయంలో ఈ విషయంలో మాత్రం స్వామిని ఎవ్వరూ శాంతపరచలేరు. మళ్లీ స్వామిని మామూలు స్థితికి తీసుకురావాలంటే ఆ భక్తులకే సాధ్యపడుతుంది. కాబట్టి నీవు వెళ్ళి ఆ చోకమేళనే వేడుకో, అది తప్ప మరో మార్గం లేదు. ఆ చోకమేళుడే నిన్ను ఈ స్థితి నుంచి కాపాడగలడు అని సలహా ఇచ్చారు పెద్దలు. హుటాహుటిన చోకమేళ దగ్గరకు పరుగులు పెట్టాడా పూజారి. అయ్యా చోకమేళ, నీవు వెంటనే నాతో పాటు రావాలి. నీవు వస్తేనే స్వామి సాంత్వన పొందుతాడు అంటూ అతని చేతులు పట్టుకుని దీనంగా అర్థించాడు పూజారి. అయ్యయ్యో, ఇదేంటయ్యా, నేను అంటరాని వాడిని, నన్ను తాకుతున్నారేంటి, ఇది తగదయ్యా అంటూ దూరం జరిగాడు చోకమేళ. అయ్యో, ఇంకా అంటరానివాడు అగ్రకులస్థుడు ఏంటయ్యా? ఆ అహంకారంతోనే అజ్ఞానంతోనే నీ పట్ల అనుచితంగా ప్రవర్తించాను. అందుకు ఫలితం ఆ విఠలుడు వెంటనే నాకు చూపించాడు. ఇక నా అజ్ఞానం అహంకారం అణిగిపోయాయి. నీవు వెంటనే నాతో పాటు వచ్చి స్వామిని సాంత్వనపరచాలి అంటూ స్వయంగా ఆ చోకమేళను తీసుకుని ఆలయానికి బయలుదేరాడు పూజారి. ఆలయానికి చేరుకుని స్వామి చెంత చేరి విఠలుని స్థితిని చూసి కన్నీళ్లతో కదిలిపోయాడు చోకమేళ. అయ్యో స్వామి, నా కారణంగా నీవు ఇంతగా బాధపడ్డావా? స్వామి, నీవే ఇలా ఉంటే ఇక మాకు దిక్కెవరయ్యా? అజ్ఞానులం, మా అజ్ఞానాన్ని మన్నించి శాంతించవయ్యా అంటూ పరిపరి విధాల ప్రార్థించాడు చోకమేళ. తన భక్తుడి ఆర్తికి మళ్లీ మామూలు స్థితికి వచ్చాడు పాండురంగడు. ఆ తర్వాత ఒకసారి భక్త నామదేవుడు వచ్చాడు పాండురంగని సన్నిధికి. స్వామిని దర్శించుకున్న సందర్భంలో విఠలుని కళ్ల నుంచి ధారాపాతంగా కన్నీళ్లు కారుతూ ఉండడం చూశాడు నామదేవుడు. అయ్యో స్వామి, ఎందుకలా దుఃఖిస్తున్నావు? ఎందుకని? నీకేం కష్టం వచ్చిందయ్యా అన్నాడు ఆర్తిగా నామదేవుడు. నీలాగే నా పరమభక్తుడు చోకమేళ, అతడు కాసేపటి క్రితమే జన్మ చాలించాడు. ఒక నిర్మాణపు పని చేస్తూ ఆ పని ప్రదేశంలో గోడ కూలి ఆ గోడ కింద పడి తనువు చాలించాడు అని చెప్పాడు రంగడు. ఆ పరమభక్తుడికి కైవల్యమిచ్చి నీ సన్నిధికి చేర్చుకున్నావా స్వామి అని నామదేవుడు కూడా కన్నీరు పెట్టుకున్నాడు. అప్పుడు విఠలుడు, నువ్వు నా కోసం ఒక కార్యం చెయ్యాలయ్యా నామదేవా అన్నాడు. ఏంటి స్వామి చెప్పు అన్నాడు నామదేవుడు. నా భక్తుడైన చోకమేళ తనువు చాలించే వరకు నన్ను ఒకే ఒక్క కోరికను కోరుతూ ఉండేవాడు. కాని ఆ కోరిక తీరనే లేదు. అందుకే ఆ కోరికను ఇప్పుడు తీర్చాలయ్యా, అందుకు నీ సాయం కావాలి అన్నాడు పాండురంగ విఠలుడు. సెలవియ్యి స్వామి అన్నాడు నామదేవుడు. చెప్పడం మొదలుపెట్టాడు రంగడు. చోకమేళ ఎప్పుడూ మరణానంతరం తన శరీరం నా మందిరం ఎదుటే సమాధి కావాలని కోరుకునేవాడు. కాని అతడి కోరిక తీరనేలేదు. అక్కడ నిర్మాణపు పనిలో గోడ కింద పడి మరణించిన వారందరితో పాటు చోకమేళ శరీరం కూడా కలిపి అంత్యక్రియలు జరిపించేశారు. కాబట్టి అతని శరీరాన్ని ఇక్కడ సమాధి చేసే అవకాశం లేదు. అందుకే కనీసం అతడి అస్థికలైనా తీసుకువచ్చి ఇక్కడ నా మందిరం ఎదురుగా సమాధి చెయ్యి అన్నాడు పాండురంగడు.
అయ్యో విఠల, అదెలా సాధ్యం? అందరితో కలిపి ఉత్తరక్రియలు జరిపినప్పుడు, అక్కడ అంతమంది శరీరాలను దహనం చేసినప్పుడు నేను ప్రత్యేకంగా చోకమేళ అస్థికలను ఎలా తేగలను అన్నాడు నామదేవుడు. అదంత కష్టమేం కాదు నామదేవా, నీకు ఒక ఉపాయం చెబుతాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు విఠలుడు. నామదేవా, చోకమేళ నిరంతరం సర్వకాల సర్వావస్థలలోనూ నా నామజపం మానడు. అతడు శరీరంతో ఉన్నప్పుడే కాదు, మరణించిన తర్వాత అతని అస్థికలు కూడా నా నామాన్నే జపిస్తాయి. అందుకే నీవు ఆ దహన సంస్కారాలు జరిగిన దగ్గరికి వెళ్ళి ఆ ఎముకల దగ్గర చెవి పెట్టి విను. ఏ ఎముకల నుంచైతే విఠలా విఠలా అని వినబడుతుందో ఆ అస్థికలే చోకమేళ అస్థికలు. వాటిని తీసుకువచ్చి ఇక్కడ సమాధి చెయ్యి, అలా అతని కోరిక తీరుతుంది అని చెప్పాడు పాండురంగడు. సరేనని వెళ్ళిన నామదేవుడు అక్కడికి వెళ్ళి చూడగా ఎముకల నుంచి విఠలా విఠలా అన్న నామజపం వినబడింది. దాంతో ఆ అస్థికలను తీసుకుని వచ్చి స్వామి మందిరం ఎదురుగా సమాధి చేశాడు నామదేవుడు. అంతటి పరమ భక్తుడు, విఠలునికి ప్రీతిపాత్రుడు, పాండురంగనికే ఆహారం పెట్టినవాడు చోకమేళుడు. అందుకే స్వామి సన్నిధిలో చోకమేళునికి అంత ప్రాధాన్యత. ఇప్పటికీ కూడా ఆ భక్తుని సమాధిని దర్శించి ఆ తరువాతే విఠలుని దర్శించుకుంటారు భక్తులు. ఇక ప్రధాన మందిరంలో స్వామిని చూసి పరవశించని జనులుండరు. అంత శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటాడు పాండురంగడు. ఆ స్వామి శోభ ఎంత కన్నుల పండువగా ఉంటుందో, స్వామి వైభవం చూసి భక్తుల పరవశం ఎలా ఉంటుందో తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.